హోటల్ దగ్గర అయితే టిఫిన్ మొత్తం రెడీ అయిపోయింది అనమాట. ఇక ఇంటికి పోతున్నా. అయితే పిల్లల కోసం అయితే పార్సల్ కట్టుకున్నా. ఇంటికి పోయేసి పిల్లల్ని లేపి నేనైతే ఇక రెడీ చేయాలండి. నిద్రపోతా ఉంటారు మా పిల్లలు ఇంటికి పోయేసరికి. బాన్వి, మా టైం అయింది, లేయండి మా. 7:50 అయింది మా. My, oh my, Bala, Banu, లేయండి నాన్న.
అరే మమ్మీ, నాకట్లే బేడా.
జడనా?
ఆ.
వేస్తాలే. క్యారీ మొత్తం తింటున్నారా స్కూల్లో?
నేను తింటున్నా. నువ్వు నిన్న చారన్నం పెట్టినందుకు ఇంత పెట్టినావు కాబట్టి ఏం చేయలేక ఆ పెరగన్నం ఎప్పుడు తినాలా అని పెరగన్నంలో కలుపుకొని తిన్నా.
చారన్నా?
మమ్మీ, నువ్వు ఎక్కువ పెట్టేసినావా నాకు? నేను మొత్తం తిన్నా.
తినాలి నాన్న.
అమ్మా, నీది ఒక చిన్న బాక్స్ అమ్మా, నాదేమో పెద్ద బాక్స్.
ఏం చిన్న బాక్స్ అయితే ఏం, పెద్ద బాక్స్ అయితే ఏం, తినాలి నాన్న, కడుపు నిండా తినాలి.
నేను తినలేక.
తినాలి నాన్న.
నేను తినలేక పెరగన్నంలో కలుపుకున్నా. అది ఏంది పింక్ కలర్లో వచ్చింది అని తినేనా.
అరే, బాగా వచ్చింది పిలక ఇది. ఏ, మంచిగా రాలే అసలు.
అసలు కొప్పే కనపడపోతే.
కొప్పు కనపడ, నానమ్మ బాగా వేస్తుంది నాన్న ఈ జడలు, నాకు రావు. ఎక్కడ? ఇక్కడ ముందు.
నానమ్మ నాకు బళ్ళేసింది నేనైతే.
నాకు రావురా ఇట్లా వేయడం.
తెల్లవారుతుందేమో. తెల్లవాడైంది కూడా, రాత్రి అయిపోయి మన తెల్లవారైతే.
బా, ఏం తెల్లవారదులేమ్మా మరీ బాలా నువ్వు.
మరి నాకు వేయవు కానీ.
వేస్తామా, వేస్తా, చెల్లికి అయిపోయింది, నీకు వేస్తా. అవి ఏందో మంచిగా రావట్లే, ఇది చూడు ఎట్లా వస్తుందో. సరేలే, వచ్చినట్టే వేయించుకో. సరే.
వేసిన అట్లా కాదు మమ్మీ.
సరేలే బాలా, ఏదో నాకు వచ్చినట్టే వేసిన.
మమ్మీ, అట్లా కాదు అది.
ఈ రోజు ఈ పిలకలతో నాకు పని అంత అయిపోయేటట్టుంది. నేను అందుకు రెండు పిలకలు వేస్తాను చెప్పిన మీకు.
వద్దుకో, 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 వద్దుకో.
లేదంటే సింగిల్ ఒక పిలక వేయించుకో ఇట్లా. ఆ?
మమ్మీ, చూడు, అట్లా వేసి ఇంకా కింద వదిలేయి.
ఆ? ఇట్లనే ఏమనింది? నువ్వు అట్లా చెప్పలే నాకు, పైన పిలక కనపడాలి అంటివి. నేను ఇంకా ఆ పిలక కోసం దూకి దూకి నాకు టైం అంతా ఇక్కడ వేస్ట్ అయిపోయింది. చూడు, చూడు, చూడు మా, బాబా బాబా, 8:10 అయింది మా టైము. ఇంకా మీకు తినండి నాన్న. బాగా సిట్టేట్లు కూర్చోమా.
ఈరోజు పిల్లల క్యారీకి అయితే అత్త క్యారెట్ తాలింపు అయితే వేసిందనమాట. పిల్లలకు బాగా ఇష్టం అనమాట క్యారెట్ తాలింపు, బాగా తింటారు. అందుకని క్యారెట్ తాలింపు అయితే వేసింది.
ఇక నేను పిల్లల క్యారీలు సర్దాలనేసి ఇక ప్లేట్లో అన్నం పెట్టి కర్రీ వేసి అయితే కలిపి పెడతానండి. పిల్లలు కలుపుకోలేరు కాబట్టి నేనైతే కలిపి పెడతాను అనమాట క్యారీకి. కలిపి స్పూన్స్ పెడితే పిల్లలు అయితే తింటారు. ఇక్కడ నేను అన్నం కొద్దిగా మా పిల్లలకి క్యారెట్ అంటే ఎక్కువ ఇష్టం, అందుకని క్యారెట్ కర్రీ అయితే ఎక్కువ వేసిన అనమాట. బాగా తింటారు అనమాట ఇష్టంగా. ప్లస్ ఏంటంటే అన్నంతో పాటు మనము కూరలు కూడా పిల్లలకి సమానంగా తినిపించేదైతే అలవాటు చేపియాలి, అదే మంచి పద్ధతి అనేది నా ఉద్దేశం. ఇక చాలామంది పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే పిల్లలకి మధ్యాహ్నం పూట కూడా టిఫిన్లే పెడుతున్నారు అనేసి మా పిల్లలు అయితే అంటూ ఉంటారు అనమాట. దోశ తెచ్చుకున్నారు, పూరి తెచ్చుకున్నారు అంటూ ఉంటారు. పిల్లలు పొద్దున ఎలాగో సగం కడుపుతో ఉంటారు, మధ్యాహ్నం అన్నా మనం అన్నం పెడితే కొంచెం కడుపునిండా తింటారు అనేది నా ఉద్దేశం అనమాట. ఇంక నేను పిల్లలకి ఒక బాక్స్లో క్యారెట్ అన్నం కలిపిన, ఇంకొక బాక్స్కి అయితే పెరగన్నం పెట్టిన. ఇంకా పిల్లలు నేను క్యారెట్ సర్దేలోపు తింటారని చూస్తున్నా కానీ వాళ్ళైతే అస్సలు తినలేదనమాట. ఇంకా సరే కదా అని ఇంకా నేనే అన్నీ సర్దేసుకొని పిల్లల్ని కూర్చోబెట్టి మంచిగా అయితే తినిపించినానండి. ఇంక తినిపించి పిల్లల్ని అయితే రెడీ చేసిన అనమాట. ఇంకా అంటే ఇంకా మళ్ళీ పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి నేను మళ్ళీ హోటల్ దగ్గరికి రావాలి. ఎందుకోసమంటే ఇప్పుడే టైం అయితే అయిపోయిందనమాట, పిల్లలకి స్కూల్ టైం అయింది. ఇంకా అందుకోసమని గబగబా ఇదిగోండి అన్నీ సర్దేసుకొని ఇంకా స్కూల్కి అయితే వచ్చినాము. ఆల్రెడీ భానువిని అయితే వాళ్ళ క్లాస్లో వదిలిపెట్టిన, ఇప్పుడు భవిని అయితే వాళ్ళ క్లాస్లో వదిలిపెట్టనీకి పోతున్నా అనమాట. ఇదే మా పిల్లల స్కూలు. నేను పిల్లల్ని వదిలిపెట్టి మళ్ళీ హోటల్ దగ్గరికి అయితే వచ్చిన.